హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Baducharla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మాకు చాలా ఇంపార్టెంట్ టాపిక్ తెలుసుకోబోతున్నాం. చాలా మంది మహిళలు యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా అనిపించడం, తరచుగా యూరిన్ పాస్ చేయడం, ఇవన్నీ నార్మల్గా యూటీఐ కండిషన్ అనుకుంటూ ఉంటారు. ఇలాంటి సమయంలోనే వాళ్ళకి అన్ని రిపోర్ట్స్ అన్ని నార్మల్గా ఉంటాయి. కానీ ఇలా దీర్ఘకాలంగా ఇలాంటి సమస్యలు ఉండడం వల్ల ఇది నార్మల్ ఇన్ఫెక్షన్ కాదు. ఈ కండిషన్ని మనం మూత్రాశయ వాపు లేదంటే Interstitial Cystitis అని కామన్ గా అంటూ ఉంటాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా ఈ మూత్రాశయ వాపు అంటే ఏమిటి, ఎన్ని విధాలుగా ఉంటుంది, ఇది రావడానికి గల కారణాలు, లక్షణాలు, అదే విధంగా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో క్లియర్ గా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's go to the board. What is interstitial cystitis అంటే మూత్రాశయ వాపు. ఇది ఒక వ్యాధి కాదు, ఇందులో చాలా రకాల లక్షణాలు ఉంటాయి. అదే విధంగా ఈ లక్షణాలు అనేటివి దీర్ఘకాలంగా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా, ఇంకా చాలా మంది దీన్ని యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అని పొరపాటు పడుతూ ఉంటారు. కానీ అలాంటి సందర్భంలో కూడా ఈ మూత్రాశయ వాపు అనేది ఉంటుంది. ఇది మెయిన్ గా ఆడవారిలో కనిపిస్తుంది, మగవారిలో కూడా ఉంటుంది. కానీ ఆడవారిలోనే ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి మూత్రనాళం అనేది షార్ట్ గా ఉంటుంది, దానివల్ల వాళ్ళకి రిపీటెడ్ గా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఇది ఇంకా 30 నుంచి 50 వయసున్న ఆడవారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్టయితే ఇది నార్మల్ గా కనిపించే యూరినరీ బ్యాగ్, అంటే యూరిన్ స్టోర్ చేసే బ్యాగ్. నెక్స్ట్ ఇంకా ఇటు సైడ్ లో అయితే ఇక్కడ ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదు, క్లియర్ గా ఉంది, ఇది నార్మల్ గా ఉన్న కండిషన్స్ లో. బట్ మనం ఈ Interstitial Cystitis ఉన్న కండిషన్స్ లో ఎలా ఉంటుందంటే ఆ మూత్రాశయ బ్యాగ్ లో మొత్తం చిన్న చిన్నగా ఇన్ఫెక్షన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అది కొంచెం వాపుగా కలిగిస్తాయి. ఇంకా కొంతమందిలో సివియర్ పెయిన్ గా ఉంటుంది. అక్కడున్న నరాలు ఏ విధంగా రియాక్ట్ అవుతాయి, అదే విధంగా ఎందుకు ఆ కండిషన్ వస్తుంది, దాని ఆధారంగా ఇది చాలా రకాలుగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మూత్రాశయ వాపుకు సంబంధించి ఎన్ని విధాలుగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ కండిషన్ మొత్తం 4 విధాలుగా ఉంటుంది. అందులో వచ్చేసి ఫస్ట్ గా నాన్ అల్సరేటివ్ టైప్ అంటాం. అంటే యూరినరీ బ్యాగ్ లో ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదు, అది జస్ట్ వాపు మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా మందిలో కామన్ గా కనిపించే టైప్. సెకండ్ వన్ వచ్చేసి అల్సరేటివ్ టైప్. అల్సరేటివ్ టైప్ అంటే ఆ మూత్రాశయ బ్యాగ్ లో చిన్న చిన్న అల్సర్స్ అనేవి ఉంటాయి. ఈ అల్సర్స్ ద్వారానే మనం యూరిన్ పాస్ చేసే మంటగా లేదంటే కొంతమందిలో బ్లడ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి న్యూరోజెనిక్ టైప్. న్యూరోజెనిక్ టైప్ అంటే ఆ బ్యాగ్ చుట్టూ ఉన్న నరాలు ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, అదేవిధంగా ఆ బ్యాగ్ ఉన్న నరాలు అనేటివి హైపర్ సెన్సిటివ్ గా మారుతాయి. అంటే కొంచెం యూరిన్ స్టోర్ అయినా కూడా వెంటనే దాన్ని సివియర్ పెయిన్ కలిగిస్తూ ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి పెల్విక్ రిలేటెడ్ అంటాం. అంటే ఆ యూరినరీ బ్యాగ్ కి సంబంధించి ముందున్న కండరాలకు సంబంధించి లేదంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఆర్గాన్స్ కానీ వీటన్నిటి వల్ల కూడా పెయిన్ అనేది కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి ఇన్ని విధాలుగా డిఫరెన్షియేట్ చేయడం జరిగింది. బట్ ఇది ఎన్ని రకాలుగా ఉన్నా కూడా సిమ్టమ్స్ అనేవి సిమిలర్ గా ఉంటాయి. బట్ ఇది ఎన్ని విధాలుగా ఉన్నా కూడా లక్షణాలు అనేటివి కామన్ గా కనిపిస్తుంటాయి. ఇప్పుడు మనం ఈ మూత్రాశయం వాపుకు సంబంధించి ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. ఈ లక్షణాలు అనేవి ప్రతి ఒక్కరికి డిఫరెంట్ గా ఉంటాయి. కొంతమంది ఆడవాళ్ళ లక్షణాలు అనేటివి చాలా తీవ్రంగా కనిపిస్తాయి, కానీ కొంతమందిలో అసలు లక్షణాలు కనిపించకుండా ఉంటాయి. కొద్ది రోజుల తర్వాత మనం బయటపడుతూ ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా మెయిన్ గా కనిపించే లక్షణం వచ్చేసి యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా అనిపించడం, అదే విధంగా తరచుగా యూరిన్ పాస్ చేయడం, ఇంకా యూరిన్ ని వెంటనే స్టాప్ చేసుకోలేకపోవడం, వెంటనే వాష్రూమ్కి వెళ్ళాలి, యూరిన్ పాస్ చేయాలని ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఇదే మనం కామన్ గా చూసే లక్షణం. నెక్స్ట్ వచ్చేసి పొత్తి కడుపులో మొత్తం మంటగా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ యూరినరీ బ్యాగ్ ఉండడం వల్ల లోపల వాపు వచ్చి ఆ పొత్తి కడుపు రీజన్ మొత్తం బరువుగా ఇంకా మంటగా కూడా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి యూరిన్ అనేది కొంతమందిలో డార్క్ గా కనిపిస్తుంది. ఇంకా కొంతమందిలో ఏముంటుందంటే అల్సర్స్ ఏదైనా ఉన్నట్టయితే అల్సర్స్ వల్ల యూరిన్ మొత్తం రెడ్ గా మారిపోతుంది. దీంతో పాటు యూరిన్ పాస్ చేసినప్పుడు చాలా దుర్వాసనగా ఉంటుంది. దాన్ని మనం స్ట్రాంగ్ స్మెల్లింగ్ యూరిన్ అంటుంటాం. కొంతమందిలో యూరిన్ అనేది నైట్ టైం ఎక్కువగా పాస్ చేస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి స్లీప్ డిస్టర్బెన్స్ జరుగుతుంది. దాంతో పాటు ఇలా యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇంకా నీరసంగా ఇంకా పెయిన్ గా కూడా ఉంటుంది. ఇంకా కొంతమందిలో ఎలా ఉంటుందంటే ఇలా రిపీటెడ్ గా ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల ఇంకా మూత్రాశయం మొత్తం వాచిపోవడం వల్ల వాళ్ళకి సెక్షువల్ ఇంటర్కోర్స్ టైంలో కూడా పెయిన్ఫుల్ గా ఉంటుంది. ఇంకా కొంతమందిలో ఇది ఫిజికల్ లైఫ్ నే కాకుండా ఎమోషనల్ లైఫ్ డిస్టర్బ్ చేస్తుంది. వాళ్ళకి చికాగ్గా అనిపించడం, లేదంటే డిప్రెషన్ కి లోన్ అవ్వడం. ఇంకా కొంతమందిలో వాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోయేలా చేస్తుంది, లేదంటే బయటకు వెళ్ళడానికి ఇబ్బంది పడేలాగా కూడా ఉంటుంది. ఇంకా ఈ Bladder Pain అనేది, అదేవిధంగా యూరిన్ పాస్ చేసిన మంట అనేది ఇంకా పీరియడ్స్ కి ముందు లేదంటే పీరియడ్స్ తర్వాత కూడా సివియర్ గా ఉంటుంది. ఇలాంటి సమయంలో వాళ్ళకి పెయిన్ అనేది వాళ్ళు భరించలేకుండా కూడా ఉంటారు. ఇప్పుడు మనం ఈ మూత్రాశయ వాపుకు సంబంధించి ఎలాంటి కారణాలు ఉంటాయని తెలుసుకుందాం. ఇది అనేది పర్టికులర్ కారణం వల్ల ఇది వస్తుందని చెప్పలేం. కానీ కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే కొన్ని కారణాల వల్ల ఈ మూత్రాశయ వాపు అనేది వస్తుంది అని అంటుంటారు. అందులో మెయిన్ గా వచ్చేసి పెల్విక్ ఫ్లోర్ డిస్ఫంక్షన్ అంటాం. అంటే మన పొత్తికడుపులో మజిల్స్ అనేటివి సరిగ్గా పనిచేయకపోవడం వల్ల, లేదంటే యూరినరీ బ్యాగ్ అనేది సరిగ్గా వర్క్ చేయకపోవడం వల్ల, అందువల్లనే వాళ్ళకి కొంచెం యూరిన్ ఫామ్ అయినా కూడా వెంటనే వాళ్ళకి పెయిన్ గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా హార్మోన్ డెఫిషియన్సీస్. ముఖ్యంగా ఆడవారిలో హార్మోన్ డెఫిషియన్సీస్ కామన్ గా ఉంటాయి. అంటే మెయిన్గా ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల, ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం వల్ల వాళ్ళకి ఆ మూత్రాశయం మొత్తం వాచిపోతుంది. ఇంకా దాంతోపాటు వాళ్ళకి యూరిన్ పాస్ చేసిన మంటగా నొప్పిగా కూడా ఉంటుంది. ఇంకా కొంతమందిలో సెంట్రల్ నర్వస్ సిస్టమ్ డిస్ఫంక్షన్ అంటాం. అంటే మన బ్రెయిన్ కి యూరినరీ బ్యాగ్ కి కోఆర్డినేషన్ సరిగ్గా లేకపోవడం, అంటే యూరినరీ బ్యాగ్ లో కొంచెం యూరిన్ పాస్ చేసా కూడా వెంటనే పాస్ చేసేయాలనే ఫీలింగ్ కలిగిస్తుంది. ఇంకా రిపీటెడ్ గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వారిలో కూడా ఈ Painful Bladder Syndrome మనం చూస్తూ ఉంటాం. అందువల్లనే వాళ్ళకి యూరినరీ బ్యాగ్ మొత్తం వాచిపోతూ ఉంటుంది. ఇలా వాపు రావడం వల్ల వాళ్ళకి పెయిన్ గా ఉంటుంది. ఇంకా ఇవే కాకుండా ఆల్కహాల్ హ్యాబిట్స్ కానీ లేదంటే స్మోకింగ్ చేసే వారిలో కూడా ఈ మూత్రాశయం అనేది వాపు వస్తుంది. దీంతో పాటు కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఉంటాయి. ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటే మన ఓన్ బాడీ సెల్స్ అబ్నార్మల్ గా రియాక్ట్ అవ్వడం. అంటే నార్మల్ గా మన యూరినరీ బ్యాగ్ యూరిన్ ని హోల్డ్ చేసుకుని కెపాసిటీ ఉంటుంది. అంటే యూరిన్ హోల్డ్ చేసుకుని మనకు కావాల్సిన మాత్రం బయటికి పంపిస్తూ ఉంటుంది. కానీ కొన్ని ఆటో ఇమ్యూన్ సెల్స్ వల్ల కొంచెం యూరిన్ ఫామ్ అయినా కూడా ఆ బ్లాడర్ మొత్తం ఫుల్ అయిపోయిన సెల్స్ మన బ్రెయిన్ కి పాస్ చేసి వెంటనే యూరిన్ పాస్ చేసేలాగా లేదంటే పెయిన్ కలిగించేలాగా చేస్తుంది. ఇంకా నర్వ్ హైపర్ సెన్సిటివిటీ అంటాం. అంటే ఆ యూరినరీ బ్యాగ్ లో ఉన్న నర్వ్స్ అనేటివి ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉంటాయి. సాధారణ పెయిన్ కూడా తీవ్రమైన నొప్పిగా కలిగించేలా చేస్తూ ఉంటాయి. సో ఇన్ని కారణాల వల్ల ఈ మూత్రాశయ వాపు అనేది మనకి వస్తుంది. నెక్స్ట్ ఈ మూత్రాశయ వాపుని మనం ఎలా తెలుసుకోవాలి, ఎలాంటి పరీక్షలు చేసుకోవాలో తెలుసుకుందాం. మెయిన్ గా ఈ కండిషన్ అనేది ఎక్స్క్లూషన్ మెథడ్ ని ఫాలో అవుతాం. అంటే ఈ ఇన్ఫెక్షన్స్ రావడానికి లేదంటే ఆ మంట రావడానికి ఎలాంటి పాసిబుల్ కారణాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని మనం ఫస్ట్ రూల్ అవుట్ చేసుకుంటూ ఉంటాం. అందులో మెయిన్ గా వచ్చేసి యూరిన్ టెస్ట్ చేస్తాం. మనం యూరిన్ టెస్ట్ చేసినప్పుడు మనకి అన్ని రిపోర్ట్స్ నార్మల్ గా కనిపిస్తాయి. దాంతోపాటు మనం యూరిన్ ని కల్చర్ చేసినప్పుడు దాంట్లో ఎలాంటి బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఇలాంటి ఏ ఇన్ఫెక్షన్స్ కూడా మనకి కనిపించవు. నెక్స్ట్ వచ్చేసి అల్ట్రాసౌండ్ స్కాన్. మన పొత్తికడుపు మొత్తం స్కాన్ చేసినప్పుడు ఆ స్కాన్ రిపోర్ట్ లో కూడా ఎలాంటి ప్రాబ్లం మనకి బయటికి కనిపించదు. కానీ ఇలాంటి కండిషన్స్ లోనే మెయిన్ గా సిస్టోస్కోపీ అడ్వైస్ చేస్తూ ఉంటారు. సిస్టోస్కోపీ అంటే ఆ మూత్రాశయం నుంచి ఒక చిన్న కెమెరాని లోపలికి పంపిస్తూ ఉంటారు. ఈ కెమెరా ద్వారా వాళ్ళకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నాయా, లేదంటే ఆ మూత్రాశయం వాపు ఏ విధంగా ఉంది, అక్కడ ఏమైనా అల్సర్స్ ఏమైనా ఉన్నాయో తెలుసుకుంటూ ఉంటారు. ఇంకా కొన్ని రేర్ కండిషన్స్ లో బయాప్సీ కూడా అడ్వైస్ చేస్తాం. ఆ బయాప్సీ అంటే ఈ సెల్స్ ని బయటకు తీసి బయట కల్చర్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా వాళ్ళకి ఫ్యూచర్ ఏదైనా క్యాన్సర్ గా మారే అవకాశం ఏదైనా ఉందా కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ మూత్రాశయ వాపును మనం మెయిన్ గా ఎక్స్క్లూషన్ మెథడ్ ని ఫాలో అయ్యి మాత్రమే డయాగ్నోసిస్ చేయడం జరుగుతుంది. ఈ డయాగ్నోసిస్ చేసిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో మనకి తెలుస్తుంది. ఈ మూత్రాశయ వాపుకు సంబంధించి మెయిన్ గా కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా యాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ ట్రీట్మెంట్. ఈ టైంలో వాళ్ళు ఏంటి అడ్వైస్ చేస్తారంటే మెయిన్ గా ఓరల్ డ్రగ్స్ అడ్వైస్ చేస్తారు. ఈ ఓరల్ డ్రగ్స్ అంటే మనం నోట్లో తీసుకునే డ్రగ్స్ అనమాట. ఈ నోట్తో మనం ఏమేమి తీసుకుంటాం, పెయిన్ కిల్లర్స్ తీసుకుంటాం, ఇంకా యాంటీ హిస్టమిన్స్ అడ్వైస్ చేస్తారు, ఇంకా వాళ్ళకి ఏదైనా యాంటీబయాటిక్స్ ఉంటే యాంటీబయాటిక్స్ అడ్వైస్ చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని కండిషన్స్ లో బ్లాడర్ ఇన్స్టలేషన్ అడ్వైస్ చేస్తారు. బ్లాడర్ ఇన్స్టలేషన్ అంటే కొన్ని డ్రగ్స్ ని డైరెక్ట్ గా నోట్ నుంచి కాకుండా డైరెక్ట్ గా మన యూరినరీ బ్యాగ్ లోకి ప్లేస్ చేసేలా చేస్తారు. ఇలా ఓరల్ డ్రగ్స్ కానీ లేదంటే ఇన్స్టాల్ డ్రగ్స్ కానీ ఇవన్నీ మెయిన్ గా పెయిన్ పైన ఫోకస్ చేయడం జరుగుతుంది. అంటే టెంపరీ రిలీఫ్ మాత్రమే అందిస్తాయి. మనం యూజ్ చేసేంత వరకు మాత్రం ఆ పెయిన్ తగ్గుతుంది. వన్స్ మనం స్టాప్ చేసిన వెంటనే పెయిన్ మళ్ళీ వస్తుంది. ఇంకా కొన్ని కండిషన్స్ లో కొన్ని ప్రొసెస్ అడ్వైస్ చేస్తారు. ఏ విధంగా అంటే యూరినరీ బ్యాగ్ కి మొత్తం వాటర్ ని కానీ లేదంటే కొంచెం ఏదైనా సలైన్ ఫ్లూయిడ్ ని కానీ ఇంజెక్ట్ చేస్తారు. ఇలా చేయడం వల్ల బ్లాడర్ కెపాసిటీ ఏ విధంగా ఉంది, ఇంకా అదేమన్నా పెయిన్ ని తగ్గించేలా చేస్తుంది. ఇది కూడా కేవలం తాత్కాలిక రిలీఫ్ మాత్రమే అందిస్తుంది. కొన్ని కండిషన్స్ లో న్యూరలాజికల్ డ్రగ్స్ ఇస్తారు. ఎందుకంటే ఇది మన ఎమోషనల్ లైఫ్ ను అడ్వైస్ చేస్తుంది కాబట్టి యాంటీ డిప్రెషన్స్ లేదంటే యాంటీ హిస్టమిన్స్ అడ్వైస్ చేస్తారు. కానీ కొన్ని రేర్ కండిషన్స్ లో సర్జరీ కూడా అడ్వైస్ చేస్తారు. సర్జరీ వల్ల కూడా మళ్ళీ రిస్క్ ఉంటుంది, అంటే మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా దాంతోపాటు సర్జరీ వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి. మనం ఓరల్ డ్రగ్స్ కానీ లేదంటే యాంటీబయాటిక్స్ కానీ ఇలాంటి పెయిన్ కిల్లర్స్ లాంగ్ టర్మ్ గా యూస్ చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మెయిన్ గా వచ్చేసి గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఫామ్ అవడం, లేదంటే బరువు పెరగడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కామన్ గా చూస్తుంటాం. కాబట్టి ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అనేది ఈ పెయిన్ఫుల్ బ్లాడర్ సిండ్రోమ్ లో అంత ఎఫెక్టివ్ గా వర్క్ అవ్వదు. ఇలాంటి సమయంలోనే లాంగ్ టర్మ్ గా ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ట్రీట్మెంట్ కోసం అందరూ చూస్తుంటారు. అదే హోమియోపతి. హోమియోపతి మనం యూస్ చేసి ఏదైతే మన సిమ్టమ్స్ ఉంటాయో ఆ యూరిన్ పాస్ చేసే మంటగా అనిపించడం, లేదంటే ఎక్కువసార్లు యూరిన్ పాస్ చేయడం, నైట్ టైం ఎక్కువ యూరిన్ పాస్ చేయడం, ఇలాంటి సిమ్టమ్స్ అన్నిటిని మనం ఎర్లీగా తగ్గించుకోవచ్చు.
దాంతో పాటుగా మనం హోమియోపతి అనేది మెయిన్గా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ కండిషన్ ఎలా ఉంది, వాళ్ళ హార్మోన్స్ ఏ విధంగా రియాక్ట్ అవుతున్నాయి, అదేవిధంగా వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, వాటిని బేస్ చేసుకుని మాత్రమే మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. మనం కనుక కరెక్ట్ టైంలో హోమియోపతి మందు మనం యూజ్ చేసినట్టయితే ఈ కండిషన్ మళ్ళీ మళ్ళీ రాకుండా, ఇంకా ఈ కండిషన్ ఇంకా తీవ్రంగా మారకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. హోమియోపతి మెడిసిన్స్ మన ఇమ్యూనిటీ సిస్టమ్ ని బూస్ట్ చేసి ఆ ఇమ్యూన్ సెల్స్ ని హెల్దీగా వర్క్ అయ్యేలా చేస్తుంది. ఇంకా హోమియోపతి మెడిసిన్స్ అనేవి సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్లీ. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా లాంగ్ టర్మ్ గా యూజ్ చేయొచ్చు. అదే విధంగా ఈ మెడిసిన్స్ ని ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు. ఇంకా హోమియోపతి అనేది ఎఫెక్టివ్ గా వర్క్ అవుతుంది. అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ కంపేర్ చేసుకున్నట్టు ఆయుర్వేద కానీ, యునాని కానీ, న్యాచురోపతి కానీ ఇలాంటి అన్నిటితో కంపేర్ చేసుకున్నప్పటికీ కూడా హోమియోపతి అనేది డీప్ గా ఎఫెక్టివ్ గా యాక్ట్ అవుతుంది. ఇంకా మనం హోమియోపతి కరెక్ట్ టైంలో యూజ్ చేసినట్టయితే ఈ కండిషన్ తీవ్రంగా మారకుండా ప్రాపర్ గా కరెక్ట్ టైంలోనే క్యూర్ చేసుకోగలం. కాబట్టి homeopathy is the best option. ఈ మూత్రాశయ వాపును తగ్గించుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అదే విధంగా ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల అది ఇంకా తీవ్రంగా మారకుండా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మెయిన్ గా మనం ట్రిగ్గరింగ్ ఫుడ్స్ ని అవాయిడ్ చేయాలి. అందులో అసిడిక్ ఫుడ్స్ కానీ, లేదంటే స్పైసీ ఫుడ్స్, ఇంకా కాఫీ తీసుకోవడం, అదే విధంగా ఆల్కహాల్ కానీ స్మోకింగ్ హ్యాబిట్స్ ఏదైనా ఉన్నట్టయితే వాటన్నిటిని అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే ఇవన్నీ ఇంకా పెయిన్ ని ఇంకా తీవ్రంగా మారుస్తాయి. స్ట్రెస్ లెవెల్స్ ఏదైనా ఉన్నట్టయితే ఆ స్ట్రెస్ కూడా తగ్గించుకుంటూ ఉండాలి. ఈ స్ట్రెస్ వల్ల కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. అప్పుడు కూడా ఈ మూత్రాశయం అనేది వాపుకు గురవుతుంది. కాబట్టి స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గించుకోవాలి. మెయిన్ గా మనం ఎక్కువగా రెగ్యులర్ గా 2 to 3 litres of water regular గా తీసుకుంటూ ఉండాలి. ఇలా మన బాడీని ఎప్పుడు హైడ్రేషన్ ఉంచుకోవడం వల్ల మన కిడ్నీ ఫంక్షన్ కానీ బ్లాడర్ ఫంక్షన్ అనేది హెల్దీగా ఉంటుంది. మనం కూడా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్ గా బ్లాడర్ హ్యాబిట్స్ ని ఫాలో అవుతూ ఉండాలి. ప్రాపర్ టైమ్స్ లో యూరిన్ అనేది పాస్ చేస్తూ ఉండాలి. ఎక్కువసేపు యూరిన్ ని హోల్డ్ చేసుకుంటూ ఉండకూడదు. ఇలా చేయడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి సివియర్ ఫామ్ లోకి వెళ్తుంటాయి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. మెయిన్ గా వచ్చేసి పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్. ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఆ పొత్తికడుపులో మజిల్స్ అనేటివి రిలాక్స్ అవుతూ ఉంటాయి. దీనివల్ల పెయిన్ అనేది ఇంకా సివియర్ గా కాకుండా ఉంటుంది. అదే విధంగా పెయిన్ తట్టుకునే కెపాసిటీ కూడా మనకు ఉంటుంది. ఇలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ కండిషన్ ఇంకా తీవ్రంగా మారకుండా మనం చేసుకోవచ్చు. ఈ మూత్రాశయ వాపుని మనం నిర్లక్ష్యం చేసినట్టయితే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయో తెలుసుకుందాం. మెయిన్ గా వచ్చేసి Chronic Bladder Pain అంటాం. తరచుగా మన యూరినరీ బ్యాగ్ అనేది ఇరిటేషన్ గురవడం వల్ల, అల్సర్స్ ఫామ్ అవ్వడం వల్ల పొత్తికడుపులో అనేది తీవ్రమైన నొప్పిగా ఉంటుంది. దీన్ని మనం క్రానిక్ పెల్విక్ పెయిన్ అంటాం. ఇంకా మన యూరినరీ బ్యాగ్ కెపాసిటీని కోల్పోవడం జరుగుతుంది. అంటే మన ఇంతకుముందు యూరిన్ బ్యాగ్ అనేది ఎక్కువ అమౌంట్ ఆఫ్ యూరిన్ స్టోర్ చేసుకుంటుంది. బట్ ఇప్పుడు ఉన్న కండిషన్స్ వల్ల ఇలాంటి కండిషన్ నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈవెన్ కొంచెం అమౌంట్ ఆఫ్ యూరిన్ రీచ్ అయినా కూడా వెంటనే పెయిన్ గా సివియర్ గా కలిగిస్తుంది. దాంతో పాటు బ్లాడర్ లో అల్సర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. కొంతమందిలో అల్సర్స్ అనేవి నెగ్లెక్ట్ చేయడం వల్ల అల్సర్స్ ఇంకా పెద్దగా మారిపోయి తర్వాత కండిషన్ ట్రీట్ చేయడానికి కూడా ఇబ్బందిగా మారుతుంది. ఈ అల్సర్స్ వల్లనే వాళ్ళకి యూరిన్ పాస్ చేసాం మంటగా అనిపించడం, లేదంటే కొంతమందిలో బ్లడ్ కూడా పాస్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఫ్రీక్వెంట్ యూరినేషన్స్ అంటాం. ఇలా రిపీటెడ్ గా మూత్రాశయం వాపుడు రావడం వల్ల యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి స్లీప్ డిస్టర్బెన్సెస్. తరచుగా నైట్ టైమ్స్ ఎక్కువ యూరిన్ పాస్ చేయడం వల్ల వాళ్ళకి స్లీప్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అందువల్లనే వాళ్ళకి చికాకు, కోపం రావడం, లేదంటే డిప్రెషన్ గా ఫీల్ అవడం ఉంటుంది. రోజంతా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది.
ఇంకా కొన్ని కండిషన్స్లో ఈ అల్సర్స్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఇతర ఆర్గాన్స్ కూడా పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్గా కిడ్నీస్ వరకు కూడా పాస్ అవుతూ ఉంటాయి. కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఇంటర్స్టిషియల్ సిస్టైటిస్ ఏదైతే ఉంటుందో ఆ మూత్రాశయ వాపు అనేది మనం ఎర్లీగా డయాగ్నోస్ జరిగి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఇది కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా చేసుకోవచ్చు. కాబట్టి నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. మీరు కనుక ఈ మూత్రాశయం వాపుతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేసు సక్సెస్ అనేది మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, computers and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైసెస్ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ని యూస్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ తీసుకుని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేదైనా రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. వన్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయితే మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working డేస్లో రీచ్ చేయడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ చేయడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ గురించి డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, థర్డ్ వచ్చేసి పర్సనల్ కేర్. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ సంబంధించి లేదంటే ఈ మూత్రాశయ వాపుకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంకా ప్రోగ్నోసిస్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్ కిందకి వస్తున్నట్టయితే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option. ఇప్పుడు మనం ఈ మూత్రాశయ వాపు అంటే ఏమిటి, ఎన్ని విధాలుగా ఉంటుంది, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలాంటి కారణాల వల్ల ఇది వస్తుంది, ఇంకా ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, జాగ్రత్తలు ఎలా పాటించాలో క్లియర్ గా తెలుసుకున్నాం. ఇదంతా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ కండిషన్ గురించి డౌట్స్ ఏదైనా ఉన్నా లేదంటే ఈ కండిషన్తో మీరు బాధపడుతున్నట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching.
Fidicus Homeopathy.